టీడీపీ అధికారంలో వచ్చిందే రాష్ట్రాన్ని నాశనం చేయడానికి అనే విషయం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు జై భీం భారత్ పార్టీ వ్యవస్థాపకుడు jada sravan kumar కూడా అదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. కక్షపూరితంగా పార్టీ ఆఫీసులు కూల్చడానికా మీకు ప్రజలు అధికారం ఇచ్చింది అంటూ ప్రశ్నిస్తున్నారు. కూల్చాలనుకుంటే కోర్టు ఆర్డర్తో కూల్చండి, అలా కాకుండా అధికారం చేతిలో ఉంది కదా అని రూల్ ఆఫ్ లా అని ఉల్లంఘించి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం కరెక్ట్ కాదు అని కూటమి ప్రభుత్వానికి హితవు పలికారు. అనుమతులు లేవన్న విషయం అధికారులకు ఇప్పుడు గుర్తొచ్చిందా అని ప్రశ్నించారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్లకు కొమ్ము కాయడం కరెక్ట్ కాదంటూ అధికారులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో నారాయణ కాలేజీలు మూయించారని, మంత్రి అవ్వగానే వైసీపీ కార్యాలయాలు పడగొడతారా అంటూ మండిపడ్డారు. కోర్టు ఆర్డర్ ప్రకారం బిల్డింగ్ పడగొట్టాలి అంటే సూర్యోదయం అయ్యాక సూర్యాస్తమయం లోపు చేయాలి. అలాగే శని ఆదివారాల్లో బిల్డింగులు పడగొట్టకూడదు అంటూ లా రూల్స్ ప్రకారం jada sravan kumar మాట్లాడారు. నోటీస్ ఇచ్చిన మరుసటి రోజే పడగొట్టకూడదు, కోర్టు ఆర్డర్ ఉండగా బిల్డింగ్స్ అస్సలు పడగొట్టకూడదన్న విషయం తెలీదా? అయినా తెల్లవారుజామున కార్యాలయాన్ని ఎలా కూలగొడతారు? మరి టీడీపీ సెంట్రల్ కార్యాలయంకి పర్మిషన్ ఉందా? ఉంటే చూపించండి అంటూ ఫైర్ అయ్యారు. కరకట్ట మీద ఉన్న ఏ బిల్డింగ్ కి అనుమతి లేదు, మరి వాటిని ఎందుకు పడగొట్టలేదు? కరకట్ట మీద ఉన్న బిల్డింగ్స్ పడగొట్టాలని కోర్టులో కేసు వేస్తాం అన్నారు శ్రవణ్ కుమార్. 200 యూనిట్ల విద్యుత్ కాల్చుకున్న వారికి నోటీసులు పంపించారు. దీన్ని బట్టి టీడీపీ, వైసీపీ నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు టార్గెట్ గా దాడులు చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. ప్రత్యేక హోదా, రైల్వే జోన్, వైజాగ్ స్టీల్ పై ఎందుకు మోడీతో మాట్లాడలేదని ప్రశ్నించారు. 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే చొక్కా పట్టుకుని అడుగుతాం, వెల్ఫేర్ స్కీమ్ పునరుద్ధరించాలన్నారు. 95,000 ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలన్నారు jada sravan kumar.